అయిన తర్వాత గవర్నమెంట్ చాలా సీరియస్ తీసుకుంది. ర్యాగింగ్ ఎక్కడా కూడా యూనివర్సిటీలో కానీ కాలేజ్ ర్యాగింగ్ జరిగింది అనే ఒక సమాచారం రావటం, దాని మీద వెంటనే యూనివర్సిటీ అధికారులు కూడా స్పందించి అంతా విచారించారు. అలాగే ఈరోజు నేను స్వయంగా వచ్చి ఆ పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే బహుశా వాళ్ళందరూ గ్రూప్గా ఉండటం వల్ల లేకపోతే ఇట్లా బహిరంగ అడగడం వల్ల ఎవరు కూడా ర్యాగింగ్ జరిగిందని చెప్పలేకపోతా ఉన్నారు. అందుకే దీని తర్వాత ఒకసారి ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళి అక్కడ ఎవరైతే హాస్టల్స్లో ఉన్నారో ఆడపిల్లలు వాళ్ళందరితో కూడా నేను వీసీ గారు వాళ్ళతో 1-to-1 మాట్లాడితే ఉన్న విషయాలు చెప్తారని కూడా ఆలోచిస్తూ ఉన్నాం. ఆ మధ్య గుంటూరులో రిషితేశ్వరి సంఘటన జరిగిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ ర్యాగింగ్ని చాలా సీరియస్గా తీసుకున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఎక్కడా కూడా యూనివర్సిటీలో కానీ కాలేజీలో కానీ ఈ ర్యాగింగ్ అనే పదమే ఉచ్చరించడానికి వీలు లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పని ఇప్పటికే అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే ఈ చట్టం ఉందో ఈ ర్యాగింగ్ యాక్ట్ను కూడా చాలా స్ట్రెంథన్ చేయడం జరిగింది. గతంలో ర్యాగింగ్ ఎవరైనా పాల్పడితే ఆ పాల్పడ్డ వాళ్ళకి టీసీలు ఇచ్చి పంపించేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా ఇంక వాళ్ళు భవిష్యత్తులో ఎక్కడా కూడా చదువుకునే వీలు లేకుండా శాశ్వతంగా విద్యకు దూరం అయ్యే విధంగా ప్రొహిబిటరీ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే ఇన్స్టిట్యూట్లో జరుగుతుందో ఆ ఇన్స్టిట్యూట్కి రికగ్నిషను అలాగే అఫిలియేషను అన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి కూడా డిసిషన్ తీసుకున్నాం. దాంతోపాటు ఇన్స్టిట్యూట్ హెడ్ ఎవరైతే ఉంటారో ప్రిన్సిపలా లేకపోతే కరస్పాండెంటా లేకపోతే సెక్రటరా హెడ్ మాస్టరా ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా ఈ సంఘటనకు బాధ్యులుగా చేయాలని కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. దాంతోపాటు అన్ని యూనివర్సిటీ క్యాంపస్లు కాలేజీలు అన్నింటిలో కూడా ఈ సీసీ కెమెరాలు బయోమెట్రిక్స్ ఇవన్నీ పెట్టి మొత్తం కూడా.